దేవుని అద్భుతమైన కృప. ఒకటి రెండు మాటలు చెప్తాను. ఉపవాసము అంటే ఉపమి అంటే సమీపించి అని అర్థం. వాసము అంటే నివాసం చేయడం. సమీపించి నివాసము చేయు దానిని ఉపవాసము అంటారు. ఏ దేవుని సన్నిధానంలో మనం ఉపవాసం ఉన్నామో ఆయనను మనం సమీపించి ఆయనతో మనం నివాసం చేసే కార్యాన్ని ఉపవాసము అంటారు. హల్లెలూయా. ప్రభుని సమీపించి ఆయనతో నివాసం చేయడము ఉపవాసం. మనం అన్నం మానుకుంటాం, తప్పేమి లేదు. బైబిల్ చదువుతాం, తప్పేమీ కాదు. ప్రార్థన చేస్తాం, తప్పేమీ కాదు. ఆలయంలోకి వచ్చి దైవ సేవకులు చెప్పే సందేశాలు వింటాం, తప్పేమీ కాదు. ఆడతాం, ఆరాధిస్తాం. మనము ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉన్నామనే తృప్తి మనకుంటుంది. అయితే ఉపవసించే ప్రతి బిడ్డ ఎవరి సన్నిధానంలో మనం ఉపవసిస్తున్నామో ఆయన్ను సమీపించి ఆయనతో నివాసం చేయకుండా మనం ఎన్ని చేసినా వ్యర్థమే. ప్రభువుని మనం సమీపించి ఆయనతో మనం నివాసం చేయకపోతే మన ఉపవాసము వ్యర్థమే. మన ఉపవాసం మనకు తృప్తి కలుగుతుంది. కానీ ఉపవసించిన భక్తుల్ని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చూస్తే వారి ఉపవాసం అనంతరం ఏదో గొప్ప కార్యాలు జరిగాయి. మన ఉపవాసం అనంతరం కూడా గొప్ప కార్యాలు జరగాలి. లేకపోతే మన ఉప మిమ్మల్ని నిరుత్సాహపరిచే కాదు, మిమ్మల్ని ప్రోత్సాహపరిచే చెప్తున్నాను. కాబట్టి మన భక్తులు, మన పూర్వీకులు ఉపవాసం ఉండి కొన్ని గొప్ప కార్యాలు జరిగించారు, సాధించారు. జరిగించారు కాదు, సాధించారు. ఆ రీతిగా ప్రభు పిల్లలు మనం ఉపవాసం అనంతరం ఏదో ఒక గొప్ప కార్యం మన జీవితంలో జరగాలి. లేని పక్షాన నిజంగా నా ఉపవాసం వ్యర్థమే. దయచేసి గమనించాలి. బైబిల్లో కొంతమంది భక్తులు ఉపవాసం ఉన్నారు. ఆ భక్తులు ఉపవాసం చాలా అద్భుతమైన కార్యాలు చేశాయి. మోషే గారు ఉన్నారు. మీకు ఇరవై ఒక్క రోజుల్లో మోషే గురించి చెప్పుంటారు. మోషే గారు ఉపవాసం ఉన్న తరువాత ఇజ్రాయేలు ప్రజలు నడిపించబడటానికి ధర్మశాస్త్రాన్ని దేవుని వద్ద నుండి సంపాదించుకున్నాడు ఉపవాసం అనంతరం. తరువాత యేసు ప్రభుల వారు ఉపవాసం ఉన్నారు. యేసు ప్రభుల వారు ఉపవాసం ఉండి శోధకుని జయించినాడు. ఎవరిని జయించినాడు?
ఎవరు శోధకుడు? సాతానుడు. సాతానుని జయించినాడు. అందుకే ప్రభు అంటాడు, ఏమంటాడు? మరణమ్మా నీ విజయం ఎక్కడా, మరణపు ముల్లా నీ విజయం ఎక్కడా అని ఆ శోధకుడు లోకంలో కలిగించిన వాటి మీద విజయం సాధించానని ప్రభు చెప్తాడు. ఉపవాసముండి సైతానుని దేవుడు జయించాడు. ఇరవై ఒక్కరోజు దానియేలు గారు ఉపవాసం ఉన్నారు. ఇరవై ఒక్కరోజు దానియేలు గారు ఉపవాసం ఉండి ఆయన ఏం చేసినాడు అంటే, దేవుడు గాబ్రియేలు దూతను పంపించినాడు. పంపి దాని గాబ్రియేలు దూత దానియేలుతో మాట్లాడుతుంది, దానియేలు నీవు బహుప్రియుడవు, నీకు గ్రహించే శక్తి ఇవ్వటానికి దేవుడు నన్ను పంపించినాడు అని. ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉన్న తరువాత దానియేలుకి గ్రహించే శక్తి దేవుడు పరలోకం నుండి నేను అనుగ్రహించినానని వెళ్ళి చెప్పు అన్నాడు. గ్రహింపు శక్తి. ఏం శక్తి? గ్రహించే శక్తి. మీ ఇంట్లోనే మీ భార్య అడిగింది, ఇరవై ఒక్క రోజు నువ్వు ఉపవాసం ఉన్నావు, ఏం చేసినావు, ఏం జరిగింది అని అడిగితే నీ జవాబు చెప్పాలా, నాకు దేవుని వద్ద నుండి ఈ కృప నేను పొందుకున్నాను. మీ భర్త అడుగుతాడు, ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉన్నావు కదమ్మా, ఏం జరిగింది నీ జీవితంలో, నీ దేవుడు నీకేం చేశాడంటే నువ్వు చెప్పాలా, నా జీవితంలో దేవుడు ఇది చేసినాడని చెప్పాలా. ఏదో మనము ఆచార రీతిగా ఉపవాసాలుండి ప్రార్థన చేసి దేవుని వద్ద నుండి మనం ఏమీ పొందుకొనకపోతే ఒకటి ఏమిటంటే, ఉపవాసం ఉండడం వలన నీ శరీరం బలహీనం అవడమే తప్ప ఇంకొకటి లేదు. నన్ను నిరుత్సాహపరుస్తూ ఉన్నాడు అనుకోవద్దండి. వివరంగా మీకు తెలియజెప్పేకి మాటలు చెప్తున్నాను, ఒక దైవజనుడు కాబట్టి. రెండవది, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇంకా ఉపవాసం ఉన్న భక్తులు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు మీకు కొత్త విషయం చెప్తాను. యేసు ప్రభుల వారికి చాలా ప్రియమైనటువంటి మార్తా మరియమ్మల తమ్ముడు చనిపోయాడు. ఆయన పేరు లాజర్. చనిపోయి నాలుగు రోజులైంది. ఆయన తీసుకెళ్ళి సమాధిలో పెట్టారు. నాలుగవ రోజున యేసు ప్రభుల వారు వచ్చారు. అప్పుడు యేసు ప్రభుల వారు, మీ తమ్ముడు ఎక్కడమ్మా అంటే వాళ్ళు అన్నారు, ప్రభువా మీరు ఇక్కడుంటే మా సోదరుడు చనిపోయి ఉండేవాడు, మీరు ఇక్కడ లేక వాడు చనిపోయినాడని చెప్పారు. ప్రభు అన్నాడు, లేదు లేదు, వాడు బ్రతుకుతాడు అంటే ఆ అమ్మ చెప్పింది, బ్రతుకుతారండి, పునరుత్థానంలో బ్రతుకుతాడు అని అన్నారు. ప్రభువు చెప్పినాడు, నువ్వు విశ్వాసముంచు, ఇప్పుడే బ్రతుకుతాడు అని. వాళ్ళు ఏమన్నారంటే, చనిపోయి నాలుగు రోజులైంది, ఇప్పటికే ఆ వ్యక్తి ఆ శవము కుళ్ళిపోయి వాసన వస్తూ ఉంటుంది అని చెప్పారు. చనిపోయి ఎన్ని రోజులైంది? నాలుగు రోజులైంది. ఆ శవం ఏమై ఉంటుంది? కుళ్ళిపోయి వాసన వస్తూ ఉంటుంది అన్నారు. సరే, ప్రభు అతన్ని ఎక్కడ పాతి పెట్టారో పదండి చూద్దామని పోయారు. పోతే ఆ సమాధికి రాయి అడ్డుగా ఉంటే రాయి ప్రక్కకు దొర్లించండి అన్నాడు. రాయి ప్రక్కకు దొర్లించారు. దొర్లిస్తే లాజరా లేచిరా అని పిలిచాడు. లాజరు నాలుగు రోజులకు ముందు ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అట్లే ఉన్నాడు. దాని అర్థం ఏమిటో తెలుసా? సమాధి నాలుగు రోజులు ఉపవాసం ఉంది. ఎవరున్నారు ఉపవాసము? సమాధి నాలుగు రోజులు ఉపవాసం ఉంది. సర్వసాధారణంగా వాళ్ళ అక్కలు చెప్పిన మాట ఏమిటంటే, నాలుగు రోజులైంది, ఆ శవం కుళ్ళిపోయి ఉంటుంది, వాసన వస్తుంది అన్నారు. అయితే అది కుళ్ళిపోలేదు, వాసన రాలేదు. యేసు ప్రభు కోసము, యేసు ప్రభు మాట కోసము ఆ సమాధి లాజర్ని ముట్టకుండా నాలుగు రోజులు ఉపవాసం ఉంది. మీకు అర్థమైందా? అంటే దాని అర్థము, శవం మట్టిలో మనం పెడితే మట్టి శవాన్ని మట్టిగా మార్చేస్తుంది, తనలాగా మార్చుకుంటుంది. మన జీవితంలో మనం ఎప్పుడు కూడాను ఆలోచించాల్సింది మనుషుల్ని మన స్వభావంలోకి మార్చుకునేవారుగా కాకుండా దేవుని స్వభావంలోకి మార్చే వ్యక్తులుగా మనం ఉండాలి. ఎప్పుడు అది జరుగుతుందంటే, నిజంగా మనం ఉపవాసం ఉన్నప్పుడు, నిజంగా ఆయన్ను సమీపించి ఆయనతో నివాసం చేసేటప్పుడు మనుషుల్ని మన స్వభావం లేకి కాదు, మనుషుల్ని యేసయ్య స్వభావం లేకి మార్చగలం. బైబిల్ అదే అంటాది, యేసు క్రీస్తుకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సమాధి తనలోకి వచ్చిన వారిని తనలాగా మార్చేస్తుంది. అటువంటిది మానుకొని ప్రభువు కోసం, ప్రభు మాట కోసం కనిపెడతా ఉంది. అటువంటి ఉపవాసం మనం చెయ్యాలి.
ఎలాగా దేవుణ్ణి మనం సమీపించేది, లేక దేవుడు మనల్ని ఎలాగ సమీపిస్తాడు? ఈ ఈ మాట మనసులో పెట్టుకొని వాక్యాన్ని విందాం. దేవుడు నన్ను సమీపించాలంటే ఏం చేయాలి? ఎన్నో పర్యాయాలు భక్తులు ఈ మాట చెప్పిన ఈ మాట చెప్పారు, మీరు విన్నారు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్తుతిస్తారో వారి మధ్యలో నేనుంటాను అన్నాడు. మీ మధ్యలో నేనున్నాను. నన్ను ఎంతమంది చూస్తూ ఉన్నారు? అందరు చూస్తాం. వెరీ గుడ్, మంచి జవాబు. నేను మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉన్నానా లేదా? మీ మధ్యలో నేనున్నాను, మీ మధ్యలో నేనున్నాను, నా ఎదుట మీరున్నారు. మనము ఒకరినొకరు చూసుకుంటున్నామా లేదా? చూస్తా ఉన్నాం. మరి దేవుడు చెప్పాడు, ఇద్దరు ముగ్గురుంటే చాలయ్యా, వాళ్ళు నన్ను స్తుతిస్తూ ఉంటే వారి మధ్యలో నేను ఉంటాను అని అన్నాడు. ఎప్పుడన్నా మన మధ్యలో ఉండే యేసయ్య అని మీరు చూసినారా? ఎవరైనా చెప్పండి నాకు, నేను చూసినానని. చూసినారా? లే. మందిరానికి వస్తే ప్రసంగికుని చూస్తే, పాట పాడేవాడిని చూస్తే, వాయించేవాడిని చూస్తే, దాన్ని దీన్ని కలబెట్టేవాడిని చూస్తే, తరువాత సాక్ష్యం చెప్పేవాడిని చూస్తే, అభిషేకించిన దైవ సేవకుని చూస్తే, అభిషేకించబడిన దైవ సేవకుని చూస్తే, మధ్యలో ఉండే యేసయ్యని ఎవరైనా చూసినారా? ఎన్నేళ్ల నుండి వస్తా ఉన్నాం, చూసినారా? మరి ఎందుకు మీరు వచ్చేది మందిరానికి? మీ మధ్యలో నేను ఉంటానని ఆయన నోరు కొట్టుకొని చెప్తా ఉన్నాడు, మీ మధ్యలో నేను ఉంటాను, మీ మధ్యలో నేను ఉంటానని. ప్రభా ఉంటే ఉందువు కానీ నిన్ను చూసే పనులు మాత్రం మేము చేయం. మేము మా పక్కా ఆవిడ చీర ఎట్లాడిది కట్టిందో అది చూసుకోవాలి, లేకపోతే మా సంఘ పెద్ద ఏం చేస్తాడో అది చూసుకోవాలా, లేకపోతే మా పాస్టర్ గారు ఎన్ని స్టేట్స్ కడతాడో చూసుకోవాలా. మన మధ్యన ఉన్న ప్రభుని మనం చూడకుండా ఎన్ని సంవత్సరాల నుండి మనం వస్తూ పోతూ ఉన్నాం. నీకే ఆయన్ని చూడాలని ఆశ లేనప్పుడు ఆయన్ని నిన్ను చూడాలని ఎందుకు ఆశ ఉంటుంది చెప్పండి? మీకు అర్థమవుతా ఉందా? ఆయన నిన్ను చూడాలని ఎందుకు అనుకుంటాడు? ఉన్నాడు, మనము వచ్చినాం, ఆయన ఉన్నాడు, మనం పోతా ఉన్నాం. ప్రభువు మన మధ్యన కొన్ని ఏండ్ల నుండి ఉన్నాడు. ఉండి ఆయన దాసుని ద్వారా ఆయన అభిప్రాయాన్ని, ఉద్దేశాన్ని మనకు తెలియజెప్తూ ఉంటాడు. కానీ మనం ఆయన చూడాలనే ఆలోచన మనకు కలగలేదు. అయితే దాని అర్థం ఏమిటంటే, ప్రభువు నిన్ను ఎరుగును, ప్రభువుని నీవు ఎరుగలేదు. ప్రభువుని ప్రభు నిన్ను తెలుసుకున్నాడు, నువ్వు తెలుసు. అయితే నీకు ప్రభు తెలియదు. నిన్ను నీవు చూడంది ఆయన్ని ఎట్లా తెలుసుకుంటావు?
ప్రభువు నాకు తెలుసు అంటే పెద్ద అబద్ధం చెప్తున్నావని దాని అర్థం. చిన్న అబద్ధం కాదు, పెద్ద అబద్ధం. కొన్ని ఏండ్ల నుండి అబద్ధాలు చెప్పుకుంటూనే ప్రభువుని నేను చూశాను, ప్రభువు నాకు తెలుసు, ఇట్లాంటివన్నీ మాట్లాడుతూ ఉంటాం. దయచేసి గమనించాలి, ప్రభువు నన్ను ఎరుగును, నేను ప్రభువుని తెలుసుకోవాలంటే ఒక పని నేను చేయాలి. డెబ్భై ఐదవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. డెబ్భై ఐదవ కీర్తన, ఆసపు రాసిన కీర్తన, డెబ్భై ఐదవ అధ్యాయము మొదటి వచనం. ఇక్కడ భక్తుడు చెప్తున్నాడు, దేవా మీకు నేను కృ మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము, మీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. నీవు సమీపముగా ఉన్నావని మీకు మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అని అంటాడు. మన మధ్యలో ఉన్నటువంటి యేసు ప్రభుల వారిని, యేసు ప్రభుల వారికి మందిరంలోకి వచ్చిన బిడ్డలు ఎప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తారో అప్పుడు ప్రభువు నీకు సమీపంగా వస్తాడు, నీకు సమీపంగా వస్తాడు. దయచేసి గమనించాలి, మనం కృతజ్ఞతాస్తుతులు ఎందుకు చెల్లిస్తాము? పాస్టర్ గారు ముందు నిలబడి ఎవరెవరికి ప్రార్థన కావాలో రండి అంటే వచ్చి కడుపు నొప్పి, మోకాలు నొప్పి, నడుము నొప్పి, మెడ నొప్పి అన్నీ ఇవే చెప్తా ఉన్నాం. నా మొగుడు మారలే, నా కొడుకు మారలే, నా పెండ్లం నన్ను తిట్టి తరిమేసింది, మొత్తం ఇవే కేసులు. ఒక్క బిడ్డన్న దేవుడు నా జీవితంలో ఇది చేసినాడు అని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే బిడ్డ కనిపించడంలే. ప్రతి బిడ్డ సనగడమే. వాళ్లకు దేవుడు చేసినాడు, మాకు చేయలేదు. వాళ్ళకు ఉద్యోగం వచ్చింది, మాకు రాలేదు. వాళ్ళ కొడుక్కి అమెరికా పోయినాడు, మా కొడుకు పోలేదు. మొత్తం సనుగుళ్ళు, గొనుగుళ్ళు, కృతజ్ఞత అనేది లేదు. అంతా దేవుని మీద నిష్ఠూరమైన మాటలు, బాధలే. దేవుడు మధ్యలో ఉండి చూసి చూసి ఈ నిష్ఠూరాల్ని, ఈ సనుగుల్ని, ఈ గొనుగుల్ని చూసి నిశ్శబ్దంగా ఆయన లేచి వెళ్ళిపోతూ ఉంటాడు. బైబిల్ ఏమంటదంటే, భక్తుడు ఏమంటాడంటే, నీకు మేము కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము, మీ నీవు మాకు సమీపముగా ఉన్నావు. ఏ బిడ్డ అయితే తన పరిస్థితులను బట్టి కృతజ్ఞతాస్తుతులు, తండ్రి ఈ మోకాలు నొప్పి ఇచ్చినందుకు స్తోత్రాలు, నడుము నొప్పి ఇచ్చినందుకు స్తోత్రాలు, తాగుబోతు భర్తనిచ్చినందుకు స్తోత్రాలు, ఈ తిరుగుబోతు కొడుకుని ఇచ్చినందుకు స్తోత్రాలు, ప్రభ ఈ అనారోగ్యం ఇచ్చినందుకు స్తోత్రం. దేవుని సన్నిధానంలో కృతజ్ఞతాస్తుతులు ఎవరు చెల్లిస్తారో దేవుడు వారి దగ్గరికి వస్తాడు.
మధ్యలో ఉన్న దేవుడు వారి దగ్గరికి వస్తాడు. అందుకే బైబిల్లో చెప్తాడు పౌలు గారు, ఏమంటారు తెలుసా? ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించండి అని అన్నాడు. ఆయన మనకు సమీపంగా వచ్చి మన దగ్గర చూస్తాడు మనల్ని. ఎందుకు చూస్తాడు? నీవంటావు నాకు దేవుడు తెలుసు. ఎప్పుడు? నేను వెయ్యి తొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఫలానా మోషే గారు వాక్యం చెప్తా ఉంటే విన్నాను, నేను మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్నాను, నా పేరు వెంకటేశు, ఇప్పుడు యేసయ్యా. నేను అప్పుడు తెలుసుకున్నాను యేసు ప్రభు వెయ్యి తొమ్మిది వందల తొంభై. ప్రభువుని అడుగుదాం, ఈ వెంకటేష్ తెలుసా ప్రభు అని మూతే నేను చూసేది లేదంటాడు, వాడి ముఖమే నాకు తెలియదు అంటాడు. మరి బాప్తీసం తీసుకున్నాడు అంటున్నాడు కదా ప్రభు, ఆయన ఏమన్నా తీసుకొని ఆయన నాకు తెలియదు. ఎందుకు? బాగా గమనించాలి. ప్రతి విషయంలో కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తే ప్రభు నీ దగ్గరకు వచ్చి నిన్ను చూస్తాడు.